కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సార్వత్రిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా వారు పలు డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, షెడ్యూల్ పరిశ్రమల కార్మికుల జీవోలను వెంటనే సవరించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే ఇరవై ఆరు వేల జీతం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలన్నారు. ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల శ్రీనివాస్, అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి రజిత, ఆశా వర్కర్ అధ్యక్షురాలు ఎలుక రజిత, కార్యవర్గ సభ్యులు Rajadevi, Sandhya, A I T U C council member Elaveni Srinivas, అధ్యక్షులు కీసర రాములు, పిట్టల తిరుపతి రమేష్, ఉపాధ్యక్షులు పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. పోరాడదాం లేబర్ కోడ్లు రద్దు అయ్యే వరకు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరిగింది. మరి అందులో భాగంగా నలభై నాలుగు ఇంతకుముందుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు కరోనా సమయంలో తీసుకురావడం జరిగింది. ఈ ఆరు సంవత్సరాల కాలంలో మనం చేసినటువంటి పోరాట ఫలితంగానే ఇన్ని రోజులు ఆగడం జరిగింది. మరి మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఇరవై ఐదు నవంబర్ నాడు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ స నాలుగు కోడ్లు కనుక మనకు అమల్లోకి రావడం జరిగితే సమ్మె చేసేటువంటి హక్కును కోల్పోతాం. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రెండవది ఏంటంటే యూనియన్ పెట్టుకునే వ్యవస్థ అనేది లేకుండా అయిపోతుంది. ఇంతకుముందుకు ఏడు ఏడుగురు ఉంటే యూనియన్ అనేది పెట్టుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాదు, వంద మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవడానికి సాధ్యమవుతుంది అని చెప్పేసి అనేది తీసుకురావడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లు అనేది ఎలాంటి కార్మికునికి న్యాయంగా కానీ మొత్తం అన్యాయంగానే చేయడం జరుగుతుంది. ఈ